Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అట్లనే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఈ రెండు జాబులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్. అది ఈరోజే వచ్చింది. దానికి సంబంధించిన వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏజ్ ఎంత ఉండాలి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంది, అప్లికేషన్ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అప్లికేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఇవన్నీ విషయాలు కూడా నేను ఈ వీడియోలో మాట్లాడతాను. సో ఖచ్చితంగా మీరైతే వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఒకవేళ లాస్ట్ వరకు చూసిన తర్వాత కూడా కొంత డౌట్ ఉంటే కామెంట్లో మీరు అడగండి, దానికి సంబంధించిన వివరాలు కూడా నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ 14/7/2025 తారీఖు రోజు వచ్చింది. Forest beat officer, assistant beat officer. ఇక్కడ టోటల్గా అయితే 691 పోస్టులు ఉన్నాయి. ఇందులో 256 ఏమో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్, 435 ఏమో అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్. టోటల్గా 691 పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఏజ్ ఎంత ఉండాలంటే 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ డేట్ ఎప్పటి వరకు ఉండాలంటే 1/7/2025 తారీఖు వరకు చూస్తే ఈ ఏజ్ మధ్య ఉండాలి. మనం అప్లికేషన్ ఎప్పుడెప్పుడు చేసుకోవాలంటే 16/7/2025 నుంచి 5/8/2025 మిడ్ నైట్ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. First one time profile registration చేసుకోవాలి. ఈ OTPR చేసుకున్న తర్వాత ఇది అప్లికేషన్ కాదు, ఆ తర్వాత మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలి. ఈ అప్లికేషన్ చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన చిన్న విషయాలు ఏంటంటే మొబైల్ నెంబర్ మ్యాండేటరీగా ఉండాలి, ఆ తర్వాత ఈమెయిల్ ఐడి ఉండాలి. ఈ రెండు మ్యాండేటరీగా ఉంటూ అప్లికేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎస్సీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే ఎస్సీ గ్రూప్ 1లో ఉన్నారా, ఎస్సీ గ్రూప్ 2లో ఉన్నారా, ఎస్సీ గ్రూప్ 3లో ఉన్నారా అనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి గమనించండి. డిస్టిక్ క్యాడర్ పోస్ట్ ఇది. Forest beat officer first number ఉన్న పోస్ట్ కోడ్ నెంబర్ 1లో forest beat officer. Carried forward అంటే బ్యాక్లాగ్ ఉన్నటువంటివి 81, ఫ్రెష్గా 175, టోటల్గా 256 పోస్టులు ఉన్నాయి. వీళ్ళ స్కేలు 25,220 నుంచి 80,910 వరకు ఉంటుంది. అంటే 25,220 రూపాయలు బేసిక్ పేగా ఉంటుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, ఈ విధంగా అలవెన్సెస్ అయితే ఉంటుంది. టోటల్గా దాదాపు ఒక 40,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది ఫస్ట్. తర్వాత assistant beat officer post code number 2. ఇందులో క్యారీడ్ ఫార్వర్డ్ 60 ఉన్నాయి, ఫ్రెష్ 375, టోటల్గా 435 పోస్టులు ఉన్నాయి. ఇందులో స్కేల్ ఆఫ్ పే చూడండి, 23,120 నుంచి 74,770 ఇది పే స్కేల్ ఉంటుంది. 23,120 బేసిక్ పే ఉంటుంది. దాదాపు 35,000 రూపాయల జీతం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బ్రేకప్ వేకెన్సీస్కి సంబంధించి అనెక్సర్ 1 చూడమంటున్నారు, అది కూడా నేను చూపిస్తాను.
ఈ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఈ రెండింటికి సంబంధించి వివరాలు ఇక్కడ ఉన్నాయి. మీరు ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కైనా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కైనా కూడా intermediate పాస్ అయి ఉండాలి, లేకపోతే ఆ intermediate కి ఈక్వాలెంట్ ఉన్నటువంటి ఏదైనా పాస్ అయి ఉండాలి. ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా అవసరం. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమో intermediate, ఫిజికల్ రిక్వైర్మెంట్ కూడా అవసరం. ఎఫ్బిఓకైనా ఏబిఓకైనా 163 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 84 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. ఇది మెన్కి సంబంధించి. ఇక ఉమెన్కి సంబంధించి 150 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 79 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, 5 సెంటీమీటర్స్ల ఇన్స్పిరేషన్ తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ పెరగాలి. ఇక 5 సెంటీమీటర్ల రిలాక్సేషన్ ఉంటుంది హైట్ విషయంలో. వాళ్ళకి ఎవరెవరికంటే నాఫా, నాగా, మణిపూర్, గౌహతి వీళ్ళకు అవకాశం ఇచ్చారు. తర్వాత క్యాండిడేట్కు నార్మల్ ఐసైట్ ఉండాలి. అదేవిధంగా eligible candidate selected in written test shall be selected to the walking test. ఈ వాకింగ్ టెస్ట్ ఎట్లుంటుందంటే 25 కిలోమీటర్లు వాకింగ్ చేయాలి 4 గంటల్లో మెన్ అయితే. ఉమెన్ అయితే 16 కిలోమీటర్లు 4 గంటల్లో వాకింగ్ చేయాలి. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే, దీనికి సంబంధించి ఎలాంటి మార్క్స్ కూడా అలాట్ చేయరు. అట్లనే ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే 5 మార్కులు యాడ్ చేస్తారు, ఎన్సీసీ బి సర్టిఫికేట్ ఉంటే 3 మార్కులు యాడ్ చేస్తారు, ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ ఉంటే 1 మార్క్ బోనస్ మార్కులు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఫైనల్ సెలెక్షన్ అనేది ఎట్లుంటుందంటే ఫిజికల్ టెస్ట్ అంటే వాకింగ్ టెస్ట్ కానీ మెడికల్ ఎగ్జామినేషన్. మెడికల్ ఎగ్జామినేషన్ అంటే ఇంతకుముందు చెస్ట్ అదంతా, తర్వాత వాకింగ్ టెస్టు ఈ 25 కిలోమీటర్స్, 16 కిలోమీటర్స్ ఇదంతా అయిపోయిన తర్వాత CPT based on the marks secured in written examination ఉంటుంది. ఆ రిటన్ ఎగ్జామ్ ద్వారా ఫైనల్ సెలెక్షన్ అయితే జరుగుతుంది. ఏజ్ విషయానికి వస్తే మినిమం 18 ఏళ్ళు ఉండాలి, మ్యాక్సిమం 30 ఏళ్ళు ఉండాలి, 1/7/2025 తారీఖు వరకు. ఇక్కడ 18 years and is more than 30 years. ఇక్కడ SC, ST, BC and EWS ఉంటే 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, సిఎఫ్ వేకెన్సీస్కి సంబంధించి ఎస్సీ ఎస్టీలకు 10 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఫీజు చూస్తే ప్రతి అప్లికెంట్ 250 రూపాయలు ఖచ్చితంగా పే చేయాలి. ఇది ఏమంటే ప్రాసెసింగ్ ఫీజు. ఇంకో 80 రూపాయలు కూడా పే చేయాల్సి ఉంటుంది. ఇది ఎగ్జామినేషన్ ఫీజు. ఈ 80 రూపాయల నుంచి కొంతమందికి ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది. SC, ST, BC, ex service man వాళ్ళకి కానీ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళకి కానీ, అన్ఎంప్లాయీస్ కానీ, ఈ విధమైన కొంతమందికి అయితే ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అంటే 80 రూపీస్ మాత్రమే, 250 రూపీస్ అయితే అందరు కట్టాల్సింది. ఇక మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది ఆన్లైన్లో పే చేయాలి.
క్వాలిఫైయింగ్ మార్క్స్ సంబంధించి ఒక విషయం ఇచ్చారు. ఓసీలకు కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ 40% ఆఫ్ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు. బీసీలకు అయితే 35%, ఎస్సీ ఎస్టీలకు అయితే 30% క్వాలిఫైయింగ్ మార్క్స్. ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి క్లియర్ వేకెన్సీస్ ఏవే ఉన్నాయి. సిఎఫ్ వేకెన్సీస్ అంటే carry forward vacancies, backlog vacancies ఇక్కడ డిస్టిక్ వైజ్గా, డివిజన్ వైజ్గా ఇచ్చారు. Serial number, division, OC, EWS, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST total, ఇక గ్రాండ్ టోటల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి సిఎఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 81 పోస్టులు ఉన్నాయి. ఈ 81 పోస్టులు ఏవే ఉన్నాయనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. అట్లనే మనకు ఫ్రెష్ వేకెన్సీస్, ప్రజెంట్ వేకెన్సీస్ చూస్తే మనకు ఈ డిస్టిక్ వైజ్గా, డివిజన్ వైజ్గా ఇవ్వడం జరిగింది. టోటల్గా అవి 175 పోస్టులు ఉన్నాయి. అట్లనే assistant beat officer CF vacancies చూస్తే 60 పోస్టులు ఉన్నాయి. అట్లనే ఫ్రెష్ వేకెన్సీస్ మనకు దాదాపుగా 375 ఫ్రెష్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏమైనా స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి ఏ విధంగా ఎగ్జామ్ ఉంటుందంటే, జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీస్కి సంబంధించి 75 క్వశ్చన్లు ఉంటాయి. 150 నిమిషాల్లో ఈ టోటల్ ఎగ్జామ్ రాయాలి. 75 మార్కులు ఉంటాయి. General science and general mathematics SSC స్టాండర్డ్లో ఉంటుంది. 75 మార్కులు, 75 క్వశ్చన్లు, 75 మార్కులు. టోటల్గా 150 నిమిషాలలో 150 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి సిలబస్ కూడా ఇచ్చారు. ఇదంతా పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తా, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మెయిన్ ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే, క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉంటుంది. క్వాలిఫైయింగ్ టెస్ట్లో ఒక్కటే క్వశ్చన్ ఇస్తారు, 45 నిమిషాలు రాయాలి, 50 మార్కులు ఉంటుంది. ఇది writing an essay in English or Telugu or Urdu, descriptive టైప్లో ఒక క్వశ్చన్ రాయాల్సి ఉంటుంది. పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1లో జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీస్లో 100 క్వశ్చన్లు, 100 మార్కులు, 100 నిమిషాలు రాయాలి. General science and general mathematics SSC స్టాండర్డ్లో objective టైప్లో ఉంటుంది. 100 క్వశ్చన్లు 100 నిమిషాల్లో 100 మార్కులకు రాయాలి, 200 మార్కులు. ఈ రెండే. ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్. ఈ విధంగా అయితే మెయిన్ ఎగ్జామ్కి సంబంధించి ఉంటుంది. దానికి సంబంధించిన సిలబస్ కూడా ఇందులో ఉంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇక చివరగా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ సిపిటి ఉంటుంది. ఈ సిపిటి టెస్ట్లో 60 నిమిషాలలో 100 మార్కులకి ఎస్సీ ఎస్టీలు అయితే 30 మార్కులు రావాలి క్వాలిఫై కానీ, బీసీలు అయితే 35 రావాలి, ఓసీలు అయితే 40 రావాలి. ఈ కంప్యూటర్కి సంబంధించిన టెస్ట్ ఉంటుంది, 100 మార్కులకు ఉంటుంది. ఈ ఎగ్జామ్ను కూడా ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్. మొత్తానికి ఇది 35 పేజీల రూపంలో ఇది నోటిఫికేషన్. ఈ 35 పేజీల నోటిఫికేషన్ మీకు కావాలంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. ఈ టెలిగ్రామ్లోకి వెళ్ళి మీరు Munna Badi ఇక్కడ రాస్తున్నానండి, Munna Badi ఈ విధంగా టైప్ చేయండి, మీకు ఛానల్ మన ఫోటో వస్తుంది. అందులో జాయిన్ కాండి. అక్కడ నుంచి ఈ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. సరే, ఇక ఇదంతా అయిపోయింది కదా. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్లో అడగండి. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీకున్న ప్రతి డౌట్ను ఖచ్చితంగా అడగండి, అక్కడ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.